అందరికీ నమస్కారాలండి. నా పేరు కిషోర్ కుమార్. నేను గతంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో చాలా కంపెనీస్కి వర్క్ చేశాను. నాది కోర్ ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ. తర్వాత నేను రీసెర్చ్ ఆర్ఎండిస్లో దాదాపు 16 ఏళ్ళు పనిచేశాను. 16 ఏళ్ళు పనిచేసి మల్టిపుల్ ఎంఎన్సి కంపెనీస్కి వర్క్ చేశానండి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో. సో తర్వాత నేను ఏం రియలైజ్ అయినా అంటే, ఎస్పెషల్లీ కరోనా సమయంలో, కరోనా తర్వాత హెల్తీ లైఫ్ స్టైల్కి మనకు ఫుడ్స్ చాలా ఇంపార్టెంటు ఓకే అని అర్థమైంది నాకు. ఎందుకంటే ఎక్కడ చూసినా ఫుడ్ అడల్ట్రేషన్ చాలా ఎక్కువ జరుగుతుంది. ఈ ఫుడ్ అడల్ట్రేషన్ అనేది రైతు పొలములో దగ్గర నుండే మనం chemical fertilizers, synthetic fertilizers, pesticides, insecticides ఇవన్నీ వేయడం వల్ల ఈ ఫుడ్ అనేది కూడా కలుషితం జరగడం అక్కడే స్టార్ట్ అవుతుంది. ఆ ప్రొడ్యూస్ వచ్చిన తర్వాత అదే ప్రొడ్యూస్ మళ్ళీ మార్కెట్లోకి వచ్చేసిన తర్వాత ఇండస్ట్రియల్ ప్రాసెసింగ్ అయినప్పుడు కూడా ఫుడ్ అడల్ట్రేషన్ జరుగుతుంది. సో ఈ ఫుడ్ అడల్ట్రేషన్ అనేది మల్టిపుల్ లెవెల్స్లో జరగడం వల్ల సో మనకు ఎన్నో chronic diseases, life style diseases రావడం జరుగుతుంది. సో ఇదంతా గమనించేసి మనం ఎందుకు మార్కెట్లో ఇంత ఫుడ్ అడల్ట్రేషన్ ఎక్కడ జరుగుతుందని చూస్తే నాకు ఏమర్థమైందంటే, మనం వాడే వంటలో ప్రతి వంట నూనెలో దాదాపు మార్కెట్లో అడల్ట్రేషన్ జరగడం వల్ల సో అన్ని ప్రోడక్ట్స్కు నేను తయారు చేయలేను హెల్తీ ప్రోడక్ట్స్, కనీసం ఈ హైలీ అడల్ట్రేటెడ్ ఆయిల్ అన్న కొద్ది వరకు మారుద్దాం అనే ప్రయత్నంతో ఈ రాయలసీమ నేచురల్స్ అనే కంపెనీ స్థాపించడం జరిగిందండి. ఈ రాయలసీమ నేచురల్స్ అనేది ఏం చేస్తున్నామంటే, దాదాపు ఇప్పుడు మేము 100 మంది ఫార్మర్స్ను కి natural farming ప్రాక్టీసెస్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, natural farming ఎలా చేయాలి, బెస్ట్ ప్రాక్టీసెస్ ఏంటి అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ట్రైనింగ్ ఇచ్చేసి వారికి మేమే సీడ్ కూడా ఇస్తున్నామండి ఫస్ట్. సో ఈ ఆయిల్ సీడ్స్ ఇచ్చి వారికి ఆ ఆయిల్ సీడ్స్ ని వారి నుండి మళ్ళీ మేము బైబ్యాక్ చేస్తున్నాము. బైబ్యాక్ చేసి ఈరోజు కనీసం అంటే 15 రకాల మనము వంట నూనెలు చేయడం జరుగుతుంది. ఆ వంట నూనెలన్నీ కూడా వుడ్ ప్రెస్ చేస్తున్నామండి. ఈ వుడ్ ప్రెస్సింగ్ కూడా చేసే ముందు కూడా ప్రతి మనం ఆయిల్ సీడ్స్ని హైలీ క్వాలిటీగా బోత్ మిషన్ క్లీనింగ్ చేస్తున్నాము, ఉమెన్ ఎంప్లాయీస్ని పెట్టేసి మాన్యువల్ క్లీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఆ మాన్యువల్ క్లీనింగ్ చేసి హై క్వాలిటీ రా మెటీరియల్ని మాత్రమే మేము మిషన్స్లో, వుడ్ ప్రెస్ మిషన్స్లో క్రషింగ్ చేస్తున్నాము. క్రషింగ్ చేసేసి సో ఆ ఆయిల్ని మేము ఈ విధంగా ఇది అగైన్ ఫుడ్ గ్రేడ్ బాటిల్లో ప్యాక్ చేసేసి డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ఇండియాకి మేము పంపిస్తున్నామండి. సో మన దగ్గర రకరకాల ఆయిల్స్, కుసుమ నూనె అంటే సాఫ్లవర్ ఆయిల్, కురుడి కోకోనట్ ఆయిల్, ఇది బోత్ ఎడిబుల్ అండ్ పర్సనల్ కేర్కి యూస్ చేయొచ్చండి. సన్ఫ్లవర్ ఆయిల్, సన్ఫ్లవర్ సీడ్ కూడా మన ఫార్మ్స్లోనే పండిస్తున్నాం, మనం వర్క్ చేసే ఫార్మర్స్ దగ్గరే బైబ్యాక్ చేస్తున్నాం. నెక్స్ట్ ఈ వైట్ సిసేమ్ నూనెలు తయారు చేస్తున్నాం, బ్లాక్ సిసేమ్ చేస్తున్నాం, మస్టర్డ్ ఆయిల్స్ చేస్తున్నాము, క్యాస్టర్ ఆయిల్ అండి. ఈ క్యాస్టర్ ఆయిల్ వచ్చేసి this is would, ఇదేది మన కోల్డ్ ప్రెస్సే కాకుండా దీన్ని కుకింగ్ కూడా చేస్తున్నాం అండి. సో దీన్ని మనము తెలుగులో వంట ఆముదం అని కూడా అనొచ్చు. ఇది both edible grade and personal care కూడా యూస్ చేయొచ్చండి. ఈ గ్రే హెయిర్ ఇవన్నీ తగ్గుతాయి. సో అదేవిధంగా మనము నీమ్ ఆయిల్, పొంగామి ఆయిల్ కూడా కోల్డ్ ప్రెస్ టెక్నాలజీతోనే చేస్తున్నాము. ఈ రెండు ఆర్గానిక్ కల్టివేషన్కి, natural farming కి చాలా ఉపయోగపడతాయండి. సో ఇది మేము ఈ కంపెనీ రాయలసీమ నేచురల్స్ అనేది మేము 2022లో నవంబర్లో స్థాపించాము. ఇప్పటికి మా దగ్గరికి నియర్లీ 15 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారండి. మేము ఈ ప్రోడక్ట్స్ అన్నీ అక్రాస్ ఇండియా పంపిస్తున్నామండి. ఈ ఆయిల్స్ని మీరు గమనించండి, లేకపోతే ఈ ఆయిల్ లేబుల్ మీద కూడా ఉంటుందండి. ఈ ఆయిల్స్లో మేము ఏ విధమైన కెమికల్ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయట్లేదు. నో రిఫైనింగ్ లేదు, డబుల్ రిఫైనింగ్ లేదు, బ్లీచింగ్ ఆఫ్ the oils కూడా లేదండి. సో డైరెక్ట్లీ క్రష్ చేసిన ఆయిల్స్ని మంచిగా ఫిల్టరేషన్ చేస్తూ ఒక రకమైన మనం సన్ స్టెరిలైజేషన్ చేసి దీన్ని ప్యాకింగ్ చేయడం జరుగుతుందండి. ప్రజెంటు ఈ ప్రోడక్ట్స్ మనము వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ తీసుకుంటున్నామండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7397444756. సో ఈ నెంబర్కి నేను ఇంకొకసారి చెప్తానండి, వాట్సాప్ నెంబర్ 7397444756. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో రీచ్ అయితే మేము పంపిస్తాము. ఇంకా నెక్స్ట్ 1 మంత్లో మాది రాయలసీమ నేచురల్స్ వెబ్సైట్ కూడా రెడీ అవుతుంది. సో ఈ కామర్స్ పోర్టల్ అందులో ఉంటుంది సార్, ఉంటుందండి. అక్కడ మీరు ఆర్డర్ చేయొచ్చు. ఇన్ ఫ్యూచర్ ప్రజెంట్ ఈ వాట్సాప్ నెంబర్ని యూస్ చేయొచ్చు. రాయలసీమ నేచురల్స్ అనేది మనకు కదిరిలో అవుట్లెట్ ఉంది. ప్రజెంట్ అక్కడ నుండే మనం మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అదే అవుట్లెట్ అక్కడే ఉంది. అక్కడ నుండి మనం ఆపరేట్ చేస్తున్నాము. సో ఇన్ ఫ్యూచర్ మేము స్టాల్స్, ఫ్రాంచైజీ స్టాల్స్ కూడా ఇవ్వాలనే ప్లాన్ ఉంది. బట్ it's too early అండి. ఇప్పుడు మేము ఎవరికైతే మేము రైతులకు సీడ్ ఇస్తున్నామో వీళ్ళందరూ కదిరి, కడప, అనంతపురం ఆ రీజన్స్లో ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఆ సాయిల్స్ చాలా బాగుంటాయండి. Thank you sir.